హాయ్ అండి, లాస్ట్ వీడియోలో చూశారు కదా, కోటిపల్లిలోని సోమేశ్వర ఆలయం చూసాము. సో ఆ టైమింగ్స్ ప్రకారం మేము ఇక 12 o'clock ఇక్కడ ద్రాక్షారామంకు వచ్చాము. సామర్లకోటకు దగ్గరగా కాకినాడకు 28 కిలోమీటర్లు, అమలాపురంకి 25 కిలోమీటర్లు, అలాగే రాజమండ్రికి 50 కిలోమీటర్లు ఉన్న ద్రాక్షారామము. ఇక్కడ ద్రాక్షారామము భీమేశ్వర ఆలయము అని పిలుస్తారు. ఈ ఆలయము శక్తివంతమైన శివాలయాలలో ఒకటి. అలాగే ఈ ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయము పంచారామంలో ఒకటి. అలాగే 18 శక్తి పీఠాలలో 12వ శక్తిపీఠంగా ఈ ఆలయానికి ప్రాముఖ్యత ఉంది. సో పొడవైన శివలింగాలలో కూడా ఈ ఆలయము గొప్పతనాన్ని నిర్మించుకుంది. ఈ ఆలయాన్ని విష్ణువు మార్గదర్శకంలో దేవతలు ఈ భీమేశ్వర ఆలయాన్ని నిర్మించారనేసి పురాణాలలో చెబుతారు. ఇంత శక్తివంతమైన, ఇంత ప్రాముఖ్యత కలిగిన ఈ ద్రాక్షారామము భీమేశ్వర ఆలయం గురించి మీతోటి ఈరోజు షేర్ చేస్తాను. ముందుగా ఈ ఆలయము టైమింగ్స్ తెలుసుకుందాము. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ ఆలయాన్ని తెరిచే ఉంచుతారు. ద్రాక్షారామము అంటే దక్షిణ ప్రజాపతి నివాసము, అంటే సతి పార్వతి తండ్రి. సో దీనికి ద్రాక్షారామము అని పేరు వచ్చింది. ఈ ద్రాక్షారామము శిల్పకళకి చాలా ప్రాముఖ్యత ఉంది. చెప్పాను కదండి, ఇది అంతా కట్టడం అనేది విష్ణువు తను దగ్గర ఉండి దేవతల చేత ఈ ఆలయాన్ని కట్టించాడనేసి చరిత్రలలో తెలుస్తుంది. సామర్లకోట నుంచి ద్రాక్షారామము 1 గంట 10 నిమిషాలు పడుతుంది క్యాబ్ తీసుకొని వెళితే. ఇక బస్సు అంటారా, రెగ్యులర్గా బస్సులు అనేవి ఉంటాయి. సో టైమింగ్స్ని బట్టి మనము ద్రాక్షారామంకు చేరుకోవచ్చు. కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, అలాగే మనకు అమలాపురం నుంచి బోలెడన్ని బస్సులు అనేవి అందుబాటులో ఉన్నాయి. సో మనము టైమింగ్స్ చూసుకొని మనకు కన్వీనియంట్ని చూసుకొని బస్సులో కానీ క్యాబ్లో కానీ రావచ్చు. ఇకనండి ఎలాగో టైం చాలా ఉంది. మేము 1 గంటకంతా ఈ ఆలయానికి వచ్చాము. కాకపోతే తెరవటానికి ఇంకా 2 గంటలు పడుతుంది. అందుకనేసి ఈ మధ్యలో మనము ఆలయంలో కూర్చోవటానికి ప్లేస్ ఉంది. అలాగే ఇక దేవుణ్ణి దర్శించుకోవటానికి కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. అందుకోసం అనేసి మేము సరే ఖాళీగా ఉన్నాం కదా అని ఈ వీడియో తీస్తున్నాం. మంచి ఎండలోనండి. సో ఎండను తట్టుకుంటూ ఈ వీడియో మీకోసం అనేది చూస్తున్నాం. ఇక్కడనండి ద్రాక్షారామం శాసనము రెండో పోలరాజు మంత్రి ఇనంగల బ్రహ్మిరెడ్డి వేయించాడు. ఈ ద్రాక్షారామం అనేది కోనసీమ రామచంద్రాపురంలో ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ప్రదేశంలో ఎవరైనా ముందుగా వచ్చి టైం ఇంకా ఉంది ఆలయం ఓపెన్ చెయ్యటానికి దర్శనానికి అనుకుంటే ఇక్కడ మనము రెస్ట్ తీసుకోవచ్చు. ఈ దేవాలయంకు 4 ద్వారాలు ఉన్నాయి. సో ఏ ద్వారం నుంచైనా మనము ప్రవేశించి దర్శనం చేసుకోవచ్చు. ఇది వాయులింగం అండి. ఇక్కడ మనము మన చేతులతోటే అభిషేకాలు అనేవి చేసుకోవచ్చు. ఈ వాయులింగము మనము పూజించటం వలన కోరిన కోరికలు తీరుతాయి. అలాగే ఆరోగ్యము బాగలేని వాళ్ళకు ఆరోగ్యం బాగవుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయన్నది నమ్మకము. చాలామంది కార్తీక మాసంలో ఈ ఆలయాన్ని సందర్శించుకొని వాళ్ళ వాళ్ళ కోరికలను తీర్చుకోవటం కోసము పూజలు చేసి వెళ్తారనేసి నమ్మకము. మనకు కార్తీక మాసంలో టైమింగ్స్ అండి 6 గంటల నుంచి 12:30 వరకు, 3 గంటల నుంచి 8:30 వరకు అనేది ఉంటుంది. ఇక్కడ భీమేశ్వర స్వామితో పాటు మాణిక్యాంబాదేవి ఈ ఆలయంలో కొలువై ఉన్నారు. పెద్ద ప్రాంగణంలో గోదావరి నది ఒడ్డున అంతర్వేదిలో మనకు ఈ ఆలయం అనేది కనబడుతుంది. ఈ ఆలయం చుట్టూ కాలభైరవ టెంపులు, అలాగే పంచారామాలలో ఒకటైన ద్రాక్షారామాన్ని సందర్శించటం అనేది కోటి జన్మల పుణ్యఫలమనే చెప్పాలి. ఎందుకంటే ద్రాక్షారామంలోని భీమేశ్వర దేవుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే శక్తి పీఠాలలో 12వ శక్తి పీఠమైన అమ్మవారి దర్శనము అంటే మాణిక్యాంబాదేవి దర్శనం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే తెలియని వాళ్ళు ఈ శక్తిపీఠము అలాగే పంచరామాలలో ఒకటైన ఈ ద్రాక్షారామము భీమేశ్వర ఆలయాన్ని సందర్శించుకోవటం వలన మనం కోరిన కోరికలు తీరుతాయని, అలాగే అనారోగ్యంగా ఉన్నవాళ్ళు ఆరోగ్యంగా తయారవుతారనేసి నమ్మకము. అలాగేనండి, ఇక్కడ మనకు అష్టభైరవులు కాలభైరవునికి టెంపుల్కు ఎదురుగా అష్టభైరవులు అనేసి శివలింగాల రూపంలో మనకు అష్టభైరవులు కనిపిస్తారు. సో ఈ అష్టభైరవులను దగ్గరికి వెళ్ళి పూజించటానికి మనకు అనుమతి లేదు. కావున మనము దూరం నుంచే ఈ అష్టభైరవులను దర్శించుకొని మన పాపాలను ఇక్కడ వదిలేసి రావటమే. ఇక్కడ శ్రీ కాలభైరవుల స్థల పురాణం అనేది రాసి ఉంది. అలాగే అక్కడక్కడ ఈ భీమేశ్వర ఆలయం చరిత్ర కూడా మనకు కనిపిస్తుంది. ఇక అలాగ ముందుకు వెళ్ళాం అనుకోండి, ఎంతో ప్రాముఖ్యత కలిగి చరిత్ర కలిగిన 1000 సంవత్సరములు కలిగిన పురాతన రాగి చెట్టు అనేది మనకు కనిపిస్తుంది. ఈ రాగి చెట్టు చుట్టూ నాగులను ప్రతిష్ఠించారు. ఆ నాగులు దర్శించుకోవటం వలన అలాగే ఈ రాగి చెట్టు 1000 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ రాగి చెట్టును మనము దర్శించుకొని అభిషేకం చేసుకొని పూజించటం వలన మనకు అంటే కొంతమందికి నమ్మకము, పిల్లలు కలగకపోతే పిల్లలు కలుగుతారు అనేసి. సో ఈ 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ రావి చెట్టును అలాగే ఈ చుట్టూ ఉన్న నాగులను మనము వేడుకొని పూజించటం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుందనేసి, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయని చరిత్ర చెబుతుంది. కాబట్టి నమ్మకం ఉన్న వాళ్ళు చాలామంది పెళ్ళి కాని అమ్మాయిలు, సంతానం లేని ఆడవారు ఈ రావి చుట్టూ ప్రదక్షిణలు చేసి వాళ్ళ కోరికలను కోరుకొని ఆ కోరికలు తీరిన తరువాత తిరిగి వచ్చి ముడుపులు చెల్లిస్తారనేసి ఇక్కడ చాలామంది చెబుతున్నారు. మేము వచ్చిన రోజండి చాలా మంచి రోజు, సోమవారము అమావాస్య రోజు రావటం అనేది నిజంగా మా అదృష్టంగానే అని చెప్పుకోవాలి. మన కోరికలు తీరాలనేసి వేద మంత్రాలతోటి పండితులు మనకు మంత్రాలను జపిస్తారు.
ఇదంతా చూసుకొని ఇక్కడ ఇంకొద్దిగా ముందుకు వస్తే గోశాల అనేది కూడా ఉంటుంది. ఇంకా మనకు ప్రసాదాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఆలయము మనకు ఓపెన్లోనే ఉంటుంది. కాకపోతే మెయిన్ మనము భీమేశ్వర స్వామిని దర్శించుకోవాలి అంటే పైనే వెళ్ళి దర్శించుకోవాలి. దేవ దర్శనం జరగాలి అంటే మనము ఆలయానికి పైన వెళ్ళి దైవ దర్శనం అనేది చేసుకోవాలి. ఈ మనకు ఫొటోస్, వీడియోస్ తీయటానికి అలౌ లేదు కాబట్టి కేవలం నేను ఈ చుట్టుప్రక్కల ఉన్న మనకు అందుబాటులో ఉన్న ఈ చరిత్ర కలిగిన వాయులింగము, అలాగే 1000 సంవత్సరాలు కలిగిన రావి చెట్టును మీతోటి షేర్ చేస్తున్నాను. టైమింగ్స్ కూడా మీకు చెప్పాను కాబట్టి ఎవరైనా మీరు వచ్చి ఈ దైవ దర్శనం చేసుకోవాలి అంటే, ఒకవేళ రాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి మీ కోరికను తీర్చుకుంటారనేసి ఈ వీడియోను నేను మీతోటి షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయము, మాణిక్యాంబ దేవి సమేతంగా ఉన్న శివుని పంచరామాలలో ఒకటైన ఈ ఆలయాన్ని. ఇది మీకు నచ్చితే మరికొన్ని ఆలయాల గురించి తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను.